హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
ఆయన
ప్రస్తుతం మనం వాట్సాప్ లేనిదే అస్సలు ఉండలేం సార్. వాట్సాప్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం. దేనికైనా వాట్సాప్ పంపించడం, పిక్స్ కానీ, ఏదైనా మెసేజ్ కానీ, ఇంపార్టెంట్ మెసేజ్ కానీ, ఏదైనా కానీ మనం పంపించాలంటే వాట్సాప్ కంపల్సరీ యూజ్ చేస్తాం. ఇలాంటిది వాట్సాప్ వాళ్ళే వాట్సాప్లో 71 లక్షల మందిని బ్యాన్ చేసింది. ఎందుకు బ్యాన్ చేసింది? దీని వెనకాల గల కారణాలు ఏంటంటారు సార్?
ఇదొక షాకింగ్ పరిణామం అని చెప్పొచ్చు. అంటే దీని వెనక ఏంటంటే 2021లో కొత్త IT rules వచ్చాయి. అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించిన రూల్స్ కొత్తవి ఫ్రేమ్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. అందులో ఈ వాట్సాప్లు కానీ ఎనీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఫేక్ న్యూస్ కావచ్చు, లేకపోతే ఫ్రాడ్లు కావచ్చు, ఇవి జరుగుతున్నప్పుడు ఆయా మీడియా యజమానులకు కూడా బాధ్యత ఉంటుందన్నమాట. సో వాళ్ళు ఎస్కేప్ అవ్వడానికి లేదు. ఇంతకుముందు అయితే వాళ్ళకి సంబంధం లేదు, ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళని కూడా బాధ్యులను చేస్తుంది. అందువల్ల వీళ్ళు కూడా ఇప్పుడు జాగ్రత్తగా ఒక నిఘా పెట్టారు, ఎలా ఉన్నాయి వ్యవస్థలు అని. ఆ రకంగా తీసుకున్నప్పుడు వాళ్ళకి కొన్ని కంప్లైంట్స్ వెళ్తున్నాయి వాట్సాప్ యాజమాన్యానికి. కొన్ని ఫ్రాడ్ మెసేజ్లు వస్తున్నాయి, ఫ్రాడ్ కాల్స్ వస్తున్నాయి వాట్సాప్లో, అట్లాగే ఫేక్ న్యూస్ విపరీతంగా స్ప్రెడ్ అవుతుంది. సో దీనివల్ల ఏం చేస్తుందంటే ఎక్కడైతే కంప్లైంట్లు వస్తుందో వాటి మీద నిఘా పెట్టడం ఒకటి. రెండోది, కంప్లైంట్ రాకపోయినా కూడా కొన్నిటి మీద నిఘా పెట్టి సమ్ సస్పీషియస్గా ఏమన్నా అకౌంట్స్లో యాక్టివిటీ జరుగుతూ ఉంటాయి, ఇవన్నిటిని చూసుకొని ఇప్పటి వరకు 71 లక్షల అకౌంట్స్ని బ్యాన్ చేసేసింది. అంటే వాళ్ళు ఇంక వాట్సాప్ వాడడానికి లేదు ఆ ఫోన్ నెంబర్లు ఉంటే. ఆ ఫోన్ నెంబర్లుగా ఉన్నవాళ్ళు ఫోన్లో కానీ లేకపోతే వెబ్ కానీ వాట్సాప్ ఏ రకంగానూ వాడడానికి లేదు. ఎందుకంటే వాట్సాప్ వాడాలంటే కంపల్సరీ ఫోన్ నెంబర్ ఉండాలి. ఈ ఫోన్ నెంబర్లు ఉపయోగించుకొని ఏం చేస్తున్నారంటే చాలామంది రకరకాల ఫ్రాడ్ చేస్తున్నారు. అందుకని ఒక నవంబర్లోనే 19,54,000 అకౌంట్లను అది బ్యాన్ చేసింది. రెండోది ఏంటంటే కేంద్రం సెంట్రల్ కూడా గ్రీవెన్సెస్ అప్పలేట్ కమిటీ అని ఒకటి GSA అని ఒక కమిటీ పెట్టింది. ఈ కమిటీ ఏం చేస్తుందంటే ఇట్లాంటి గ్రీవెన్సెస్ ఏమన్నా వచ్చినప్పుడు ఆ కమిటీ వీళ్ళకి నోటీసులు ఇవ్వడం, మెటా గ్రూప్కి. వాట్సాప్ కూడా ఇప్పుడు మెటా గ్రూపే, అంటే ఫేస్బుక్, వాట్సాప్ ఇవన్నీ కూడా మెటా గ్రూప్ కిందకు వస్తున్నాయి. సో దానివల్ల ఇప్పుడు వాట్సాప్ ముందు జాగ్రత్త చర్యగా తీసుకుంది, చాలా రూల్స్ని అంతా కూడా స్ట్రిక్ట్గా చేస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే స్కామ్స్ అని చెప్పొచ్చు. స్కామ్స్ అండ్ స్పామ్స్ అంటారు. ఇవి ఎన్ని రకాలుగా ఉన్నాయనేది వాట్సాప్ ఈ మధ్య రిలీజ్ చేసింది. అది కొంత మన ప్రేక్షకులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే మనం అందరం ఇప్పుడు ఫోన్లు వాడుతున్నాం. దాదాపు 80-85% పాపులేషన్కి స్మార్ట్ ఫోన్లు వచ్చేసాయి. స్మార్ట్ ఫోన్లు ఉన్నాయంటే వాట్సప్ ఆటోమేటిక్గా ఉంటుంది. సో మనం ఇప్పటికీ ప్రధానంగా వాట్సాప్ని యూజ్ చేస్తున్నారు అందరూ కూడా. వేరే టెలిగ్రాము, సిగ్నల్ ఇలాంటి రకరకాల యాప్స్ వచ్చినప్పటికి కూడా వాట్సప్ అనేది వెరీ పాపులర్ అయిపోయింది, దాన్నే వాడుతున్నాం. సో ఈ స్కామ్స్లో వాట్సాప్ చెప్పిన స్కామ్స్ ఏంటంటే, ఒకటి క్రెడిట్ కార్డు లోన్ స్కామ్. అంటే మనకేమొస్తుందంటే మీ క్రెడిట్ కార్డు మీద మేము లోన్ ఇస్తాము, డీటెయిల్స్ పెట్టండి అని చెప్తారు, వాట్సాప్లో వస్తుంది. సో మనం లోను అది కూడా తక్కువ వడ్డీకి అట్లేదో ఇస్తామంటారు. మనం ఏం చేస్తారంటే చాలామంది దాంట్లో డబ్బులు తీసుకొని మనం వేరే వాళ్ళకి వడ్డీకి ఇవ్వచ్చు కదా, 2 రూపాయలు వడ్డీకో ఇంకోటి రకరకాల ఆలోచిస్తారు. లేదా దాన్ని చిట్టు కట్టచ్చు, ఏదో చేసి దాన్ని డబ్బులు మనకి ఎక్కువ వస్తుంది కదా అన్న దీంతో వీళ్ళు క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ ఇస్తారు. డీటెయిల్స్ ఇచ్చినాక వాళ్ళు ఏం చేస్తారంటే ఈ డీటెయిల్స్ ఉపయోగించుకొని వాళ్ళు మన కార్డు మీద లోన్ తీసుకోవడం, లేకపోతే వాళ్ళు సరుకులు కొనేసుకోవడము ఏదో చేస్తారనమాట. ఇదొక ఫ్రాడ్. రెండోది యూపీఐ ఫ్రాడ్. యూపీఐ ఫ్రాడ్ ఏం చేస్తారంటే మనకి ఇప్పుడు పేటిఎమ్ లేకపోతే గూగుల్ పే వీటికి మనకు కొంత ఒక 5,000 ఎంతో డబ్బులు వస్తుంది. డబ్బులు వచ్చినప్పుడు మనం ఎవరు వేసారా అని చూస్తాం, మనకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. వెంటనే మనకు కాల్ వస్తుంది, మీకు పొరపాటును మీకు పంపించేశాను, మీరేమనుకోకుండా దయచేసి రిటర్న్ చేస్తారా ప్లీజ్ అని చెప్పి వాళ్ళకి నెంబర్ ఇస్తారు. మనం 5,000 రిటర్న్ చేయగానే మన అకౌంట్లో మన డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి వెళ్ళిపోతాయి. సో వెళ్ళిపోగానే వాళ్ళు ఏం చేస్తారు, మన అకౌంట్లో ఉండే డబ్బులు అంతా వాళ్ళు లాగేసుకుంటారు. ఇదొక మెథడ్. అంటే ఎవరైనా కూడా మనకు డబ్బులు వచ్చిందంటే మనకు ఒక గిల్ట్ ఉంటుంది కదా, అయ్యో పాపం అనుకొని మనం రిటర్న్ చేస్తాం. సో అందుకని వీళ్ళు చెప్పేది ఏమంటే, పొరపాటున మీకు ఎవరన్నా డబ్బులు వస్తే రిటర్న్ చేయకండి, మాకు రాలేదని చెప్పేసేయండి. అంతేగాని మీరు రిటర్న్ చేయడం, వాళ్ళు చెప్పిన గైడ్లైన్స్ని ఫాలో అయితే మాత్రం మీ డబ్బులు పోతాయి అనేది చెప్తున్నారు. మూడవది ఏంటంటే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్. అంటే అది నిన్న కూడా మనం వేరే టాపిక్లో చెప్పుకున్నాం. ఇదేంటంటే నాకు నిన్న కూడా ఒక మెసేజ్ వచ్చింది, అలాగే రోజుకి 4,000 సంపాదించుకునే ఒక ఇది అని ఢిల్లీ నుంచి నాకు ఒక వాట్సాప్ వచ్చింది. వాళ్ళు వెబ్సైట్ లింకులు కూడా ఇచ్చారు, దీన్ని మీరు చెక్ చేసుకోండి అని. సో దీంట్లో ఏం జరుగుతుందంటే ఈజీగా మీరు రోజుకి 4,000 సంపాదించుకోవచ్చు, లేదా 5,000 10,000 అన్నప్పుడు ఇళ్లల్లో ఉండే ముఖ్యంగా స్త్రీలు ఏం చేస్తారంటే కొంత టైం ఖాళీ టైం ఉంటుంది కదా, మనం వర్క్ చేస్తే రోజుకి 4,000 అంటే మామూలు విషయం కాదు కదా ఇవాళ. సో 1,00,000 రూపాయల పైన నెలకి ఇంట్లో కూర్చొని. సో ఇది వాళ్ళు నమ్మిస్తారనమాట. ఏం లేదు, మీరు లైక్స్ కొట్టి స్క్రీన్ షాట్లు మాకు పెట్టండి చాలు, అని చెప్తారు. మనకి ఇంకా అది ఈజీ, ఏదో వాళ్ళు లింక్స్ పెడతారు ఇన్స్టాగ్రాము లేకపోతే యూట్యూబు, వాటికి లైకులు కొట్టాలి, ఆ స్క్రీన్ షాట్ వాళ్ళకి పెట్టాలి, ఇంతే పని. ఇది ఎంత బాగుంది, హ్యాపీగా 4000 సంపాదించవచ్చు కదా అని ఈ ట్రాప్లో పడతారు. సో దీంతో ఏం చేస్తున్నారంటే వాళ్ళు కొంత డబ్బులు బిగినింగ్ వేస్తున్నారు. ఆ తర్వాత కొత్తగా మేము రిజిస్ట్రేషన్ పెట్టాం, మీరు ఒక 1000 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టండి అంటారు. రిజిస్ట్రేషన్ ఫీజు కడతాం. తర్వాత మీకు 1,00,000 రూపాయలు వచ్చింది అయితే దానికి ట్యాక్స్ మాకు పడుతుంది, ఒక 20,000 మీరు కట్టండి, మీకు 1,00,000 రూపాయలు వస్తుంది. ఆల్రెడీ వాళ్ళ దగ్గర నుంచి మనకి ఒక 20,000 ఎంతో వచ్చి ఉంటుంది. సో మనం నమ్మిచ్చేసి ఉంటారు వాళ్ళు మనం. రెండోది మనకి డబ్బులు వస్తూ ఉంది, ఒక గ్రీడ్లోకి వెళ్ళిపోతాం, అందరికీ చెప్పేసి ఉంటాము నేను మంత్లీ చేస్తున్నాను అని. మనం మోసపోయేది కాకుండా ఇతరులను కూడా మనం ఇరికిస్తాం దీంట్లో. సో దీంట్లో మెల్లగా ట్రాప్ చేసి వాళ్ళు లాగేస్తారనమాట. ఇదొక ఫ్రాడ్. తర్వాత లాటరీ స్కామ్ అంటారు. లాటరీ స్కామ్ కూడా మీకు యూరప్ నుంచి లాటరీ, పలానా లాటరీ వచ్చింది, మీకు ఒక 1 మిలియన్ పౌండ్స్ వచ్చింది అని స్టార్ట్ చేస్తారు. ఇంకా మా వాళ్ళు వస్తున్నారు, మిమ్మల్ని కలుస్తారు ఎయిర్పోర్ట్లో, ఇలా మొదలవుతుంది. మనం మామూలుగా బిగినింగే కట్ చేయము, ట్రై చేద్దాంలే చూద్దాం వీళ్ళ కథ అని మనం అయితే డబ్బులు పే చేయకూడదు అని మనం నిర్ణయించుకుంటాం. నిర్ణయించుకొని మెల్లగా వాళ్ళ మెసేజ్లకి వాళ్ళు రకరకాల ప్రాసెస్ చెప్తూ ఉంటారు, దాన్ని అంతా ఫాలో అవుతుంటాం మనం. మెల్లగా ఏం చేస్తారంటే ఇక్కడ అనుకోకుండా ఎయిర్పోర్ట్లో ఇబ్బంది అయింది, మీరు ఒక 20,000 పంపించండి ఏదో ఇలాగ చెప్తారు. మనం అప్పటికి వాళ్ళ ట్రాప్లోకి మనం ఆ డబ్బులు వస్తే ఏమేమి చేయాలో కూడా ఊహల్లోకి వెళ్ళిపోయి ఉంటాం. 1 మిలియన్ అంటే తమాషా కాదు కదా. సో అలాగా కొంతమంది పడేవాళ్ళు ఉంటారు. సో అట్లాంటి మీకు ఏ రకమైన ఎవడు కూడా మీకు డబ్బులు వచ్చితే మీ చేతికి ఇవ్వడు. కాబట్టి మీకు ఏ రకమైన లాటరీ వచ్చినా సైలెంట్గా ఉండాలి. తర్వాత ఫిషింగ్ అంటారు. ఫిషింగ్ అంటే PHI. ఈ ఫిషింగ్ అంటే ఏంటంటే ఈమెయిల్స్, SMS లింకులు వస్తాయి. ఈ లింకులు కొడితే మీకు తక్కువలో ఈ వాచ్ వస్తుంది, లేకపోతే ఇది మామూలుగా అయితే 10,000 అనుకోండి, మీకు 2,000కు వస్తుంది. ఎందుకంటే మీ లక్కీ మీ నెంబరు లేకపోతే మీ ఈమెయిల్ లాటరీలో మీకు సెలెక్ట్ అయింది, అందువల్ల మీకు ఈ గిఫ్ట్ ఇస్తున్నాము, అది లింక్ కొట్టితే మీరు దాన్ని గిఫ్ట్ని క్లెయిమ్ చేసుకోవచ్చు అని వస్తుంది. మనం ఎప్పుడైతే ఆ లింక్ కొట్టగానే మన అకౌంట్ డీటెయిల్స్ అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది. వాళ్ళు పాస్వర్డ్ అదంతా వాళ్ళు ఫిలప్ చేయమంటారు, దాంట్లో ఆ ఫిలప్ చేసేదంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది అన్నమాట. సో ఇదొకటి. దీన్నే విషింగ్ అంటారు, VISHI. ఫిషింగ్లోనే ఇంకొక విషింగ్. ఇది వచ్చి కాల్స్ వస్తుంది అన్నమాట. ఫలాని కాల్ మనం లిఫ్ట్ చేస్తే తెలియకుండా మన దీంట్లోనే వెళ్ళిపోతుంది. అట్లాగే అంటే రిమోట్ ఇన్స్టాలేషన్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళకి కాల్స్ మనకి రాగానే మనం కాల్ చేస్తాం రిటర్న్ అనుకోండి, లేదా ఆ కాల్ తీసామనుకో, అది మన ఫోన్లో ఒక ఇన్స్టాల్ చేసేస్తుంది. ఇన్స్టాల్ చేసినాక మన ఫోన్ కంప్లీట్గా వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. సో మనం మన అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఫోన్లలో పెట్టుకుంటే అది డేంజర్ అనమాట. ఫోన్లలో మనం ఎందుకంటే ఈజీగా ఉంటుందని పెట్టుకుంటాం.
సో అది ప్రాబ్లం. తర్వాత పాన్ కార్డ్ ఫ్రాడ్. మీ ప్యాన్ నెంబర్ ఇస్తే మీకు లోన్ ఇస్తామని చెప్తారు. మనం ఏం పోయిందిలే అనుకొని ప్యాన్ నెంబర్ ఇస్తాం. ఆ ప్యాన్ నెంబర్ పెట్టుకొని వాళ్ళు మన ప్యాన్ నెంబర్ని మిస్యూజ్ చేసి వాళ్ళు లోన్స్ తీసుకోవడం ఇవన్నీ చేస్తున్నారు. తర్వాత ఆన్లైన్ షాపింగ్, ఇదే ఇందాక చెప్పిన డిస్కౌంట్లు ఇవన్నీ ఆన్లైన్లో మీకు తక్కువకి అని చెప్పి ఇప్పుడు అమెజాన్ పోలిన సైట్లు, నిన్న నేను చెప్పాను కదా, క్రోమ్ నుంచి నాకు ఒక నోటీస్ వచ్చింది. మా కంపెనీ సైట్లని పెట్టుకొని కొంతమంది మీకు తక్కువకి ఎలక్ట్రానిక్ వస్తువులు ఇస్తున్నాం అవన్నీ చెప్తున్నారు, అదంతా ఫ్రాడ్ అనేసి. తర్వాత పార్సల్, మీకేం చేస్తారంటే అమెజాన్ నుంచి మీకు పార్సల్ వచ్చిందండి, మీరు ఓటీపీ చెప్పండి, మీకు ఇప్పుడు ఓటీపీ వస్తుందంటారు. మనం పార్సల్ ఏమో ఆర్డర్ చేస్తున్నాం, కానీ ఒక పక్క మన లోపల ఎక్కడో చిన్న గ్రీడ్ ఉంటుంది, పార్సల్ ఏదో వచ్చిందంటే చూద్దాంలే అని. సో ఓటీపీనే కదా అని ఓటీపీ చెప్తాం. నిజానికి ఆ ఓటీపీ ఏంటంటే మన ఫోన్ నెంబర్ వాళ్ళ చేతిలో ఉంటుంది, మన అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళ చేతిలో ఉంటాయి. వాళ్ళకి ఓటీపీ, ఎందుకంటే బ్యాంక్స్ అంతా ఇప్పుడు ఓటీపీ పెట్టుకున్నాయి కాబట్టి ఓటీపీ చెప్పగానే మన అకౌంట్లో ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసేసుకుంటారు. అందువల్ల ఎవరైనా వచ్చి మీకు పార్సల్ వచ్చిందంటే మనం ముందు అసలు అప్లై చేయకుండా మనకి ఎందుకు వస్తుందని నేను ఓటీపీ చెప్పను అనేది చెప్పాలి, పార్సల్ మనకు అనవసరం. తర్వాత ఇన్సూరెన్స్ ఫ్రాడ్. ఇన్సూరెన్స్ మీకు శాంక్షన్ అయింది, మీరు మేము కట్టలేదు అంటే లేదండి మీరు ఇంతకుముందు లింక్ ఒకటి పంపించాం, అప్పుడు మీరు క్లిక్ చేశారు మీకు తెలియదు అని చెప్పి ఇన్సూరెన్స్ మీకు శాంక్షన్ అయింది, ఇంత డబ్బులు వచ్చింది మీకు, ఇది క్లెయిమ్ చేయడానికి ఈ స్టెప్స్ కావాలి అని స్టార్ట్ చేస్తారు. తర్వాత మాల్వేర్, మన దాంట్లో మాల్వేర్ ప్రవేశపెడతారు. మనం ఏదన్నా రకరకాల సైట్లు, కొన్ని సైట్లు చూడకూడదు చూస్తూ ఉంటే మాల్వేర్ వచ్చేస్తుంది. ఈ మాల్వేర్ వచ్చినాక మన ఫోన్ కంప్లీట్గా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. అందుకని దీనికి జాగ్రత్తలు ఏంటంటే, ఒకటి కంప్లీట్గా ఇప్పుడు చెప్పిన వాటిల్లో అన్నిటిలో ఏది కానీ మనం కొత్త వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, మనకు తెలియని నెంబర్లు తీయకుండా ఉండడం అవి నేర్చుకోవాలి. దాని తర్వాత యాక్సెసిబిలిటీ అని ఉంటుంది సెట్టింగ్స్లో, ఏది ఆండ్రాయిడ్ సెట్టింగ్స్లో, అందులో ఇన్స్టాల్డ్ యాప్స్ అని ఉంటుంది. అక్కడ వెళ్ళి చెక్ చేస్తే కొత్త ఏదైనా యాప్ ఉన్నా అది తీసేయాలి మనం. ముఖ్యంగా ఆండ్రాయిడ్ పేరుతో ఏదైనా యాప్ ఉంటే తీసేయాలి, అంటే అవి పరాయివి అన్నట్టు. అట్లాగే మనం ఒక యాంటీవైరస్లు, మంచి యాంటీవైరస్ సాఫ్ట్వేర్, డబ్బులు పోయినా పర్లేదు అనుకొని ఒకటి పే చేసి యాంటీవైరస్ వేసుకొని రెగ్యులర్గా స్కాన్ చేస్తూ ఉండాలి. అప్పుడు అది ఏదైనా ఇట్లాంటివి వచ్చినప్పుడు అది చెప్పేస్తుంది, అది డిలీట్ కూడా చేసేస్తుంది. అవి చాలా ఉన్నాయి, మెకాఫీ కానీ కాస్పరస్కి కానీ ఇలాంటి యాంటీవైరస్ పెట్టుకోవడం అవసరం.
అట్లాగే ఎప్పటికప్పుడు మన ఫోన్ని చెక్ చేసుకుంటుండాలి. ఏమన్నా కొంత తేడాగా బిహేవ్ చేస్తుందా, త్వరగా బ్యాటరీ అయిపోవడం, కొంత ఏమన్నా ఇబ్బందులు, అది స్విచ్ ఆఫ్ అయ్యి ఆన్ అయ్యి రావడం, ఒక్కొక్కసారి స్క్రీన్ వైట్గా మారిపోవడం, ఇలాంటివి ఏమైనా జరుగుతున్నప్పుడు మన ఫోన్లో ఏదో జరుగుతుంది, ఎవరో మన ఫోన్ని ఏదో చేస్తున్నారని మనకు డౌట్ రావాలి. సో ఇవన్నీ గమనించుకుంటూ ఉండాలన్నమాట. అంటే మన వాడే ఫోన్లో ముఖ్యంగా అకౌంట్ డీటెయిల్స్ ఇవన్నీ పెట్టుకున్నప్పుడు పాస్వర్డ్ ప్రొటెక్టెడ్గా పెట్టుకోవడం, తర్వాత యాంటీవైరస్ వేయడం, ఈ యాక్సెసిబిలిటీ సెట్టింగ్స్, తర్వాత యాప్ మేనేజ్మెంట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది సెట్టింగ్స్లో, అందులో యాప్స్ని ఒకసారి చెక్ చేస్తే మనకి తెలియని యాప్స్లు ఏమైనా ఉంటే దాన్ని డిలీట్ చేసేయాలి. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనం మోసపోకుండా ఉంటాం.
అంటే సార్, ఇప్పుడు వాట్సాప్ వాళ్ళే కొన్ని ఫ్యూచర్స్ తీసుకొచ్చారు. ఏంటంటే గూగుల్ పే చేసుకోవచ్చు, దీని దగ్గర నుంచి ఫోన్పే చేసుకోవచ్చు.
అవును,
వీళ్ళు ప్రవేశపెట్టిందే మళ్ళీ వీళ్ళే ఇలా చెప్పడం దీని వెనకాల ఏంటంటే?
అంటే ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ప్రవేశపెట్టినా కూడా ఇప్పుడు హ్యాకర్స్ అవుట్ స్మార్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా వల్నరబిలిటీ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటున్నారు.